O G vibe next level కు చేరుకుంది. హైదరాబాద్ లో ఓజీ కాన్సర్ట్, పవన్ స్పీచ్ మూవీపై ఇంకా బజ్ క్రియేట్ చేస్తోంది. మరికొన్ని గంటల్లో ఫ్యాన్స్ ముందుకు రాబోతోంది ఓజీ. అయితే స్పెషల్ ప్రీమియర్స్ సందర్భంగా ఫ్యాన్స్ తో కలిసి మూవీ చూడాలని పవన్ అనుకుంటున్నారట. అయితే ఇది హైదరాబాద్ లోనా లేక ఏపీలోనా అనేది ఇంకా డిసైడ్ కాలేదట.
Most awaited next level expectation. Pawan Kalyan fans ఈగర్లీగా wait చేస్తున్న మూవీ ఓజీ మరికొన్ని గంటల్లోనే రిలీజ్ కానుంది. స్పెషల్ ప్రీమియర్స్తో ఒకరోజు ముందుగా ఇరవై ఐదున అన్ని థియేటర్లలో విడుదలవుతుంది. ఈ మూవీపై ఇప్పటి నుంచే ఓ రేంజ్లో బజ్ క్రియేట్ అవుతోంది. Premieres, trailer, pre release event అంటూ రకరకాల గాసిప్స్ చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఓజీ ప్రీ రిలీజ్ ఈవెంట్పై పవర్ స్టార్ పవన్ అసంతృప్తిగా ఉన్నట్లు టాక్ నడుస్తోంది. ఎంతో గ్రాండ్గా ఫ్యాన్స్ మధ్య ఓపెన్ స్టేడియంలో ఈవెంట్ ప్లాన్ చేసిన పవన్కు వర్షం పడడంతో చాలా ఫాస్ట్గా ఈవెంట్ చకచకా పూర్తి చేయాల్సి వచ్చింది. దీంతో మరోసారి ఫ్యాన్స్ను కలుసుకోవాలని, అది కూడా ఓజీ సినిమా విషయంలోనే అని పవన్ డిసైడ్ అయ్యారట. ప్రీ రిలీజ్ ఈవెంట్లో వర్షం పడడంతో ఫ్యాన్స్ నిరాశ చెందారని పవన్ అసంతృప్తిగా ఉన్నారట. అందుకే పవర్ స్టార్ అభిమానుల కోసం ఇరవై నాలుగున వేస్తున్న స్పెషల్ పెయిడ్ ప్రీమియర్ షోలో ఫ్యాన్స్తో కలిసి మూవీ చూడాలి అనుకుంటున్నారట పవన్. అయితే ఈ షో ఎక్కడ చూస్తారు అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదంటున్నారు. అటు ఏపీలో చూస్తారా లేదా హైదరాబాదులో అభిమానులతో కలిసి ఓజీ మూవీ వీక్షిస్తారా అనేది ఇంకా క్లారిటీ లేదని టాక్. ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాదులో చేశారు కాబట్టి మోస్ట్లీ ఏపీలోనే ఫ్యాన్స్తో కలిసి పవన్ ఓజీ సినిమా చూసే అవకాశాలున్నాయనే టాక్ వినిపిస్తోంది. మరి పవన్ తన సినిమాను ఫ్యాన్స్తో నిజంగానే చూస్తాడా లేదా జస్ట్ రూమర్సా అనేది చూడాలి. ఒకవేళ పవన్ అభిమానులతో కలిసి సినిమా చూస్తే మాత్రం ఫ్యాన్స్కు దసరా పండగ ముందే వచ్చేసినట్టే.